Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
కలియుగ ప్రత్యక్ష దైవం కేరళ రాష్ట్రంలో వెలసి ఖండ ఖండాంతరములు వెలసిన శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి అఖండ పడిపూజ మహోత్సవం మరియు భజన కార్యక్రమం ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఈ కార్తీక మాసం చివరి సోమవారం సాయంత్రం స్థానిక శాసనసభ్యులు మరియు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నం పొదిలి రోడ్లోని తమ స్వగృహం నందు అయ్యప్ప స్వామి అఖండ పడిపూజ కార్యక్రమం, గురుస్వామి డేగల విఘ్నేశ్వర స్వామి భజన కార్యక్రమం కృష్ణ గురుస్వామి పర్యవేక్షణలో జరగనున్న ఈ పవిత్ర పడిపూజ మహోత్సవ కార్యక్రమానికి నియోజకవర్గంలోని వివిధ భక్తిమాలలు ధరించిన దీక్షా స్వాములు పాల్గొనాలని M L A Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Shrimati Buchepalli Venkayamma ఈ సందర్భంగా.